ప్రియమైన సోదరి సోదరుడా, సామెతల గ్రంథంలో ఒక మాట ఉన్నది. ముప్పై అధ్యాయంలో ఏ మాట ఉందంటే, ఇక్కడ మనం గమనించినట్లయితే ఇరవై రెండు వచనంలో, అవేవనగా భూమిని వణికించినవి మూడు కలవు, అది మోయలేనివి నాలుగు కలవు. అవేవనగా రాజరికమునకు వచ్చిన దాసుడు, కడుపు నిండా ఉన్న కలిగిన మూర్ఖుడు, కంటకురాలయుండి పెండ్లి అయిన స్త్రీ, యజమానురాలకు హక్కుదారురాలైన దాసి. ఇందులో కంటకురాలై ఉన్న పెండ్లి అయిన స్త్రీ అన్నారు. ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా కూడా యవనస్తులు వివాహం అవడంతోనే భర్త మీద భార్య నమ్మకం లేదు, భార్య మీద భర్త నమ్మకం లేదు. వెంటనే విడాకులకు వెళ్ళిపోతూ ఉంటున్నారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు ఆఫీస్కి వెళతారు. ఆఫీస్లో ఉన్నటువంటి ఎక్కువగా ఈ దినాల్లో గవర్నమెంట్ ఆఫీసులు కాదు, ప్రైవేట్ ఆఫీసులో సాఫ్ట్వేర్, అక్కడ ఉన్నటువంటి యవనస్తులతో మంచి స్నేహం చేసుకుంటారు, ప్రేమించుకుంటారు, భర్తను మర్చిపోతారు, ఇంటి యొక్క పరిస్థితిని సంస్కారాన్ని మర్చిపోతారు, అందులో కూరుకొని పోతారు. అదే కంటకురాలంటే. కాబట్టి వాడిని తప్పించుకోవాలంటే బైబిల్ చదువుకోండి, ప్రభువు నమ్ముకోండి, ప్రార్థన.